హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ విధి అంటే రెండో రోజున స్వయంగా జగన్నాథ స్వామి, బలభద్ర స్వామి, అలాగే సుభద్రాదేవి ముగ్గురు కలిసి స్వయంగా గుళ్ళో నుంచి వచ్చి ప్రధాన అర్చామూర్తులు భక్తులకు దర్శనమిస్తారు. రథంలో ఉండి రథాన్ని శుభ్రంగా కడిగేసి మొత్తం అలంకరించి ఈ అర్చామూర్తుల్ని అందులో పెట్టి ప్రజలకి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అక్కడే ఉంచి ప్రధాన ఆలయం బయటనే దర్శనం ఇప్పిస్తారు. అలాగే ఆ రోజు నైట్కి గుండిచ ఆలయానికి తరలిస్తారనమాట. అది కూడా ప్రజలే రథాన్ని లాగుతూ తరలిస్తారు. సో ఇక్కడ విజయనగరం జిల్లాలో కూడా ఇలా గుండిచ ఆలయం అయితే ఉంటుంది. తోమాల మందిరం అనే ఉంటుంది, ఆలయం అయితే ఉంటుంది. అది ఎక్కడంటే పెద్ద చెరువు కానుకొని, ఇప్పుడు చూస్తున్నారు కదా గంట స్తంభం ఎదురుగ్గా ఉండే రోడ్లో పెద్ద చెరువు కానుకొని ఇలా కేతలా స్టీల్స్ అని ఉంటుంది, దాని పక్కనే పెడతారనమాట. అదిగోండి రథం బయట రోడ్ పైన ఉంది. అక్కడ లైటింగ్స్ అన్నీ పెట్టారు కదా. సో ఈ ఆలయంలోనే 10 రోజుల పాటు ఉంటారు. సో మళ్ళీ ఏకాదశి రోజున తిరుగు ప్రయాణం చెందుతారు జగన్నాథ స్వామి. అప్పటి వరకు ఈ ఆలయంలోనే మనందరికీ కూడా దర్శనమిస్తారు. అయితే ఐదో రోజున అంటే రథం పెట్టాక ఐదో రోజున హీరా పంచమోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఏంటంటే విశేషం, తనను విడిచిపెట్టి వచ్చిన భర్తపై లక్ష్మీదేవి చాలా ఆగ్రహించి జగన్నాథుడి రథచక్రం యొక్క శీలని తొలగించడానికని వస్తారనమాట. స్వామివారిని కొంచెం ఇబ్బంది పెడదాం అనేసి. సో దీన్నే ఆంధ్ర ప్రాంతంలో శీల విరుపుగా పరిగణిస్తూ ఉంటారనమాట. శీల విరుపు ఉత్సవం అనేసి పిలుస్తూ ఉంటారు. అయితే 10వ రోజున హరిశయన ఏకాదశి రోజున జగన్నాథ స్వామి తిరుగు ప్రయాణం చేస్తారనమాట మళ్ళీ ప్రధాన ఆలయంకి. ఆ పయనం అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆలయం బయటనే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చక్కగా దర్శనం అయితే ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆలయంలోకి స్వామివారిని మళ్ళీ పెట్టేస్తారు. సో ఈ రకంగా భార్యతో కాకుండా విష్ణుమూర్తి తన అన్నా చెల్లెళ్ళతో కలిసి ఇలాగా ఉండడం అనేది చాలా విశేషం. ఎక్కడ మనం ఇలా చూడము. ఎక్కడైనా సరే భార్యాభర్తలు ఇద్దరిని మనం దర్శనం చేసుకుంటాం, కానీ ఇక్కడ విశేషంగా విచిత్రంగా ఆ అన్నా చెల్లెళ్ళని మనం దర్శనం చేసుకుంటాము. సో ఇదే ప్రత్యేకం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ రథంలోనే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. బయట రోడ్ మీద ఆ జగన్నాథ స్వామి రథం అయితే ఉంది. మనం దర్శనం చేసుకుంటాము. సో ఇదే ప్రత్యేకం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఈ రథంలోనే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. బయట రోడ్ మీద ఆ జగన్నాథ స్వామి రథం అయితే ఉంది. సో చూసారు కదా, ఇలా జరుగుతుంది ప్రతి ఏడాది కూడా. సో మళ్ళీ ఆ ఏకాదశి రోజున జరిగే పెద్ద రథయాత్ర మళ్ళీ చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ స్టోరీ మీ వాళ్ళు ఎవరికైనా తెలియదంటే షేర్ చేయండి, ఎవరికైనా తెలుస్తుంది, యూజ్ అవుతుంది. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో.